శీతాకాలం. చలి ఎముకలు కొరుక్కు తింటోంది. దానికి సాయం ఆకాశంలో అక్కడక్కడా మబ్బులు. ఈ నిమిషమో, మరు నిమిషమో వర్షం పడేటట్లుగానే వుంది. వీధి తలుపు గడియ పెట్టొచ్చి గదిలో కూర్చుని రజని దీక్షగా గొలుసు నవల చదువుకుంటోంది. నవలలూ, సినిమాలూ ఆమెకు రెండు కళ్ళు. సారథీ! పిలుపుతోపాటు ఎవరో తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. అంతవరకూ ఎదురింటి స్వాతి అక్కడే కూర్చుని అప్పుడే వెళ్ళిపోయింది. ఎనిమిదిన్నర కావడంతో ఇంటి నౌకరు వీరన్న కూతురికి నొప్పులొస్తున్నాయని తెలిసి అరగంట క్రితమే ఆస్పత్రికి పరిగెత్తాడు. వీధిలైటు స్విచ్ నొక్కి రజని బయటకొచ్చింది. ఎదురుగా మహర్షి. సారథి లేడా అండీ? అని అడిగాడు. వచ్చే వేళయింది. రండి క్యాంపుకెళ్ళి వస్తూ మీరొస్తారని చెప్పారు కూడా అని అంది రజని. మహర్షి అక్కడే నిలబడ్డాడు. బిడియం పడడం రజని గమనించి వచ్చి కూర్చోండి. ఈ పాటికి క్యాంపునుండి ఆఫీసుకొచ్చి వుంటారు. మహర్షి లోపలికి నడిచాడు. రజని గెస్ట్ రూమ్ చూపించింది. బయట వర్షం కురుస్తోంది. మహర్షి గదిలో అక్కడక్కడా అలంకరించబడ్డ రేఖాచిత్రాల్ని ఆసక్తిగా చూస్తూ వున్నాడు ఫ్రేమ్ కుర్చీలో కూర్చుని. అవన్నీ సారథి గీసినవే. సారథి ఒక పెద్ద ఉద్యోగి అయ్యుండి కూడా ఇంతటి కళాసేవ చేస్తున్నాడంటే మిత్రుడ్ని ఎలా అభినందించాలో కూడా మహర్షికి తెలియలేదు. అసలు కాలేజీలో చదువుతున్నప్పుడే సారథికి మంచి పేరుండేది. అతడు హాబీకని గీసిన బొమ్మలంటే స్టూడెంట్స్ పిచ్చగా ఎగబడేవారు. తన దగ్గర కూడా ఆ బాపతు చిత్రాలు ఇప్పటికీ వున్నాయి. అప్పుడు తనూ, సారథి ఎంతగా కలిసిపోయి తిరిగేవారు? ఒకసారి కాలేజీ డేస్ కళ్ళముందు తిరగడం ప్రారంభించాయి. మీరు భోజనం చేయండి. అప్పుడే తొమ్మిదిన్నరయింది అని రజని పిలిచింది. మహర్షి తలెత్తి చూసి రానివ్వండి. కంగారులేదు అని మొహమాటంగా చెప్పాడు. ఎప్పుడొస్తారో ఏమో? వర్షం కూడా కురుస్తోంది. మీరు వచ్చి భోంచేయండి. వడ్డిస్తున్నాను అని రజని చెప్పి వెళ్ళిపోయింది. మహర్షికి సమాధానం చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు రజని. సరాసరి డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది. మహర్షి భోజనం చేసి గదిలోకొచ్చి కూర్చున్నాడు. భోజనం దగ్గర అంతగా సిగ్గుపడ్డ మనిషిని రజని ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. వక్కపొడి నములుతూ మహర్షి కిటికీలోంచి ఆకాశంలోకేసి చూశాడు. అక్కడక్కడా మెరుపుల్లా మరకలు. ఋతుధర్మం లేని రోజులు అని పెద్దవాళ్ళు మాట్లాడుకుంటే ఆ మాటలు గుర్తొచ్చాయి మహర్షికి ఆ వర్షాలు అవన్నీ చూస్తూ వుంటే. చలిగాలి బాగా వీయడంతో కిటికీ మూసొచ్చి మంచంమీద నడుం వాల్చాడు వాచి చూసుకుంటూ. రెండు ముళ్ళు కలిసి ఒకే ముల్లులా కనిపిస్తున్న సమయానికి చేరుకుంది చలికాలం. తనకు నిద్ర రావడంలేదు. బ్యాగ్ లో నుంచి రైల్వే టేబుల్ తీసి చూశాడు. సరిగ్గా రెండు గంటలకు ఏలూరు పోయే బండి వుంది. సారథితో ముఖ్యంగా మాట్లాడే పని వుండి ఏలూరు నుండి రాజమండ్రి వచ్చాడు తను. సారథి ఇంకా ఇంటికి చేరుకోలేదు.
నగరమంతా గాఢంగా నిద్రపోతున్నట్టుగా అనిపిస్తోంది. మహర్షి మనసు ఆలోచనల్లో పడింది. ఏదో అలికిడి. కంగారుగా మహర్షి కళ్ళు తిరిగాయి. ఎదురుగా రజని. తలుపులు దగ్గరగా వేసి అక్కడే నిలబడి వుంది. మహర్షికి రజని భావం అంతుపట్టలేదు. అమర్చిన గాజు గోళ్ళలా కళ్ళు నిస్తేజంగా చూస్తున్నాయి. గుండె బండజారిపోయింది. రజని నోరు విప్పింది కాలి బొటనవేలుని నేలకు రాస్తూ. ఒక స్నేహితుడి భార్యగా ఇలా రాకూడదని తెలుసు. కోరికల్ని చంపుకోలేకపోయాను. ఈ ఇంటికి మొదటిసారిగా మీరొచ్చినప్పుడే అది మంచో చెడో మీరు నన్ను ఆకర్షించారు అని అంది రజని. మహర్షి ఒక్క నిమిషం చకితుడై అలాగే ఉండిపోయాడు. రజని దించిన తల ఎత్తలేదు. మరో నిమిషం రజని కూడా అలాగే ఉండిపోయింది. ఈ రెండు నిమిషాల మౌనంలో కొన్ని వందల డైనమైట్లు బద్దలైపోయాయి. ఇరువురి మనస్సుల మధ్య సారథి నిలబడి అమాయకంగా చూస్తున్నాడు. మహర్షి తలెత్తి రజనివైపు చూశాడు. రజని కూడా మహర్షి కళ్ళల్లోకి సిగ్గుగా సూటిగా చూసింది. నా చరిత్ర మీకు తెలీదు అని మహర్షి దీనంగా బాధగా చెప్తూ వున్నాడు. రజని వచ్చే సమాధానం కోసం ఆశగా ఎదురుచూస్తుంది. మీకే కాదు ఎవరికీ తెలీదు. ఒకరిద్దరికి మాత్రం నేనే చెప్పానేమో అది కూడా ఆత్మీయులనుకున్న వాళ్ళకి. పైకి ఎంత బాగా కనపడుతున్నానో అంత నిష్ప్రయోజకుణ్ణి. ఇది ఒక రకంగా భగవంతుడిచ్చిన శాపమేమో! ఎంతగా కుమిలిపోతున్నానో! ఏ మగాడూ ఒక స్త్రీ ఎదుట తను అసమర్ధుణ్ణి అని చెప్పుకోలేడు. మీ ఎదుట ఇలా నిలబడడానికే సిగ్గుపడుతున్నాను అని మహర్షి చెప్పాడు. రజనీకేమీ అర్ధంగాక పిచ్చిదానిలా చూస్తూ నిలబడిపోయింది. అప్పుడు మహర్షి చాలా కాలమవుతుంది ఒక యాక్సిడెంట్ జరిగి. అప్పట్నుంచీ నువ్వు దాంపత్య జీవితానికి పనికిరావు. ఆ ప్రయత్నం కూడా చెయ్యొద్దు అని డాక్టర్లు నిర్దాక్షిణ్యంగా చెప్పేశారు. మహర్షి దీనంగా ఈ నాలుగు మాటలు చెప్పి కిటికీవైపు నడిచాడు. కిటికీ తలుపులు తెరిచి శూన్యంలోకి చూశాడు. వర్షం కుండపోతగా కురుస్తోంది. మహర్షి ఎంత అందగాడు! ఆరడుగుల మనిషి. బలమైన పచ్చటి శరీరం. నల్లటి ఉంగరాల జుట్టు. ఇన్ని ఉండి పాపం అతనో నిష్ప్రయోజకుడా? మహర్షి చరిత్ర విన్నాక రజని కళ్ళల్లో అప్రయత్నంగా నీళ్ళు నిండుకున్నాయి. తన ప్రవర్తన పట్ల మహర్షి ఇప్పటికే చాలా నీచంగా ఊహించుకుని వుంటాడు. ఫలితం లేకపోగా పతితగా మాత్రం తనకో ముద్ర పడింది. రజని మరేమీ మాట్లాడకుండా మౌనంగా అపరాధ భావనతో తల వంచుకుని వరండాలోకి వచ్చేసింది. మరో అరగంటకి ఉత్తరం ఒకటి రజని చేతికిచ్చి మహర్షి సానుభూతిగా కురుస్తున్న వర్షంలో తడుస్తూ వెళ్ళిపోయాడు.
సారథి ఇల్లు చేరేసరికి రాత్రి మూడు గంటలయింది. ప్రయాణంలో బాగా అలసిపోయొచ్చాడేమో వెంటనే నిద్రపట్టేసింది. ఉదయం లేచాక మహర్షి వచ్చి వెళ్ళాడన్న సంగతి రజని చెప్పింది. మహర్షి వ్రాసిన ఉత్తరం కూడా చదువుకున్నాడు. రజనీ అని పిలిచాడు సారథి. ఎదురుగా వచ్చి సోఫాలో కూర్చుంది రజని. సారథి వైపు ఫ్రీగా చూడలేకపోతుంది. మహర్షి గురించి నీకేమన్నా తెలుసా? అని అడిగాడు సారథి. రజని ముందు కాస్త కంగారు పడింది. ఎప్పుడన్నా మీరు వివరంగా చెబితేగా అని పెదవులు వణుకుతూ అంది. మహర్షి అని వాడికి ఎవరు పేరు పెట్టారో కానీ వాడు నిజంగా మహర్షే రజనీ. ఈ ఉత్తరం చూడు. ఎవరికో ఉపకారం చేయమంటూ వ్రాశాడు. అసలు వాడి మనస్సే అంత. నేనంటే వాడికి ఆరో ప్రాణం. వాడూ నేను ఓ కాలేజీలో చదువుకునేవాళ్ళం. వాడు ఇంటర్మీడియట్ చదువుతుండగా నేను బిఏ సెకండ్ ఇయర్ చదువుతుండేవాణ్ణి. వయసులో కూడా వాడికంటే నేనే పెద్ద. అయితే మంచి అందగాడు. నాటకాలు వేస్తుండేవాడు. కాలేజీ బ్యూటీలంతా వాడికోసం ఎగబడేవారు. ఎవరికీ చస్తే లొంగేవాడు కాదు. ఒకళ్ళిద్దరు వాణ్ణి మగతనం ఉండి పనికిరాని వాడన్నారు. రజని తుల్లిపడి ఆఁ అంది. అదేం అన్నాడు సారథి. అబ్బే ఆ నింద కూడా భరించాడా పాపం అని అంది. అయితే మహర్షి మహర్షిలా ఉండిపోలేదు. ఒక అమ్మాయి ప్రేమకు లొంగిపోయాడు. మేరీ అని వాడి క్లాస్ మేట్ ఉండేది. వాణ్ణి శారీరకంగా కాక మానసికంగా ఆరాధించేది. బాగా పేదపిల్ల. హాస్టల్లో ఉండి చదువుకునేది. ఆసక్తిగా వింటున్న రజని ఒక్కసారిగా అడ్డు తగిలి ప్రశ్నించింది. అయితే మహర్షి కులం? అని అడిగింది. మహర్షులకి కులమేమిటి రజనీ? అయితే కులం ప్రశ్న వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మహర్షి మన కులం వాడే. మేరీని చేసుకున్నాడా అని అడిగింది రజని. చేసుకున్నది మేరీనే. రావడానికి డజన్ల కొద్ది సంబంధాలొచ్చాయి. వేటినీ కాదని చివరికి ఇంట్లో కూడా తగువుపడి వచ్చి మేరీని పెళ్లి చేసుకున్నాడు. మేరీకి మహర్షి సాక్షాత్తు దేవుడు. ఇటువంటి దాంపత్యం ఎక్కడా ఉండదనుకో. అదృష్టవంతురాలు రజనీ. మేరీ ఒక్కతే కాదు అదృష్టవంతురాలు. నువ్వు అంతకంటే అదృష్టవంతురాలివే ఒక విషయంలో. అదేమిటి అని రజని కంగారు పడింది. కాలేజీలో చదువుతున్నప్పుడు ఈ సారథికి యాక్సిడెంట్ జరిగింది. హాస్పిటల్లో చేర్చాక డాక్టర్లు రక్తం కావాలన్నారు. ఎవ్వరూ ముందుకు రాలేదు. ఒకళ్ళిద్దరొచ్చారు కానీ గ్రూప్ సరిపోలేదు. ఎప్పుడూ దగ్గరుండే మహర్షి ఆ రోజు దగ్గరలేడు. తల్లితో దేవాలయాన్ని చూడాలని వెళ్ళాడు. అప్పుడు ఈ విషయం తెలిసి తెలియగానే ఎక్కడో గుళ్ళో నుంచి వచ్చి రక్తదానంతో ప్రాణం కాపాడింది వీడే, ఈ మహర్షే. అప్పటికే మన పెళ్లి నిశ్చయమైపోయింది. ఇప్పుడు చెప్పు, నువ్వు అదృష్టవంతురాలివో కాదో అని అన్నాడు సారథి. రజని కళ్ళు చెమ్మగిల్లాయి.
ఆ రోజు రెండో శనివారం ఆఫీసుకు సెలవు కావడంతో సారథి ఇంటి దగ్గరే కూర్చున్నాడు. ఈ మధ్య ఆఫీసు పనులు మరీ బిజీగా ఉండడం వల్ల సారథి రంగుల జోలికి పోలేదు. కుంచె తీసుకొని చిన్న చిత్రం కూడా గీయలేదు. ఆ రోజు కాస్త గాలి పీల్చుకోవడానికి అవకాశం లభించడంతో బొమ్మ గీయాలన్న సరదా పుట్టింది. అరగంట క్రితమే బ్రష్ తీసుకొని గులాబీ పువ్వును చిత్రీకరించడం మొదలుపెట్టాడు సారథి. పోస్ట్ అంటూ వీరన్న కవర్ తీసుకొచ్చి సారథి చేతికి ఇచ్చాడు. రజనీ! గుడ్ న్యూస్ అని బిగ్గరగా అరిచాడు సారథి. రజని తడి చేతుల్ని టవల్ తో తుడుచుకుంటూ వంటగదిలో నుంచి ఆత్రంగా సారథి దగ్గరకు వచ్చింది. గుడ్ న్యూస్ ఏమిటండీ అని అడగవే? అని అడిగాడు సారథి. ఏమిటో మీరే చెప్పేస్తారుగా అని అంది రజని. అయితే విను, మన మహర్షికి పండంటి కొడుకు పుట్టాడట అన్నాడు సారథి. రజని ఒక్కసారిగా తుళ్ళిపడింది. కళ్ళు గిర్రున తిరిగాయి. నమ్మలేని నిజం నరాల్ని తోడేస్తోంది. రజని అచేతనంగా అక్కడే నిలబడి ఉండిపోయింది. మహర్షిపై ఆగ్రహం కంటే అనురాగం ఎక్కువయింది. ఆమె పశ్చాత్తాప హృదయంలో నుంచి. నాటి తన అనుచిత ప్రవర్తనకి మహర్షి ఎలా తప్పించుకుని బయటపడ్డాడో ఇప్పుడు అర్థమయింది రజనికి. సారథికి తనలాంటి భార్యకంటే మహర్షిలాంటి స్నేహితుణ్ణి ఎన్ని జన్మలకైనా లభించాలి అదే అనుకుంది మనసులో. రజని మనసు పరాధీనంగా ఉండడం చూసి ఏమిటి ఆలోచిస్తున్నావ్? మనం అభినందించొద్దూ మహర్షిని అన్నాడు సారథి. షూర్ యాంత్రికంగా అంది రజని. అయితే ఇప్పుడే టెలిగ్రామ్ ఇస్తే పోలే? అన్నాడు సారథి. రజని దృష్టి సారథి పెయింటింగ్ వేస్తున్న గులాబీ మీద పడింది. అచ్చం అప్పుడే విరిసిన గులాబీలా ఉంది అది. టెలిగ్రామ్ ఎందుకండీ? ఏవో రెండు మాటలు అందంగా వ్రాసి ఈ గులాబీ పంపిస్తే సరిపోదూ? మహర్షి ఎంతగానో పొంగిపోతాడు అంది రజని. ఎక్సలెంట్ రజనీ! నీ ఊహ అద్భుతంగా ఉందనుకో. అయితే జస్ట్ ఫినిషింగ్ టచ్ చేసి ఇచ్చేసి ఇప్పుడే పోస్ట్ చేసేద్దాం అని అన్నాడు సారథి. ఒక చిన్న సలహా అని అంది రజని. ఏమిటో చెప్పు అన్నాడు సారథి. ఫినిషింగ్ టచ్ మీరేమైనా చేసుకోండి. కానీ ఈ గులాబీకి మాత్రం ముళ్ళు వేయకండి అని చెప్పింది రజని. అదేమిటి? అని అడిగాడు సారథి. అదంతే, ఈ గులాబీకి ముళ్ళు లేవు అని చెప్పింది రజని.